ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 86వ అధ్యాయము 11వ వచనము. యెహోవా, నేను నీ సత్యమును అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము. మనము దేవుని యొక్క సత్యంలో అనుసరించి నడుచుకుంటున్నాం కదా అని మనము ఎంతగానో సంతోషిస్తూ ఉంటాము. అన్ని వేళల్లో అన్ని సమయాల్లో ఆ సత్యమును అనుసరించే విధానము మనకు మాత్రమే సత్యం అనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో సత్యం అనిపించదు. సత్యంగా ఉందో లేదో మనము పరిశీలించుకోవాలి. యెహోవా, నేను నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము. మనం ఏ పని చేసినా మనకు నిజాయితీగా కనిపిస్తుంది, అది మనం చేస్తున్నాం కాబట్టి, మన ఆలోచన కాబట్టి. అయితే ఆ సత్యంలో అసత్యము దాగి ఉండవచ్చు. మరి దేవుని దృష్టికి అది ఏ రీతిగా ఉంటుందో మనకైతే తెలియదు. కాబట్టి దేవుని యొక్క సత్యంలో నడిచే ప్రతి ఒక్కరము ఆయన మార్గంలో అది ఉందా లేదా అని ఒకసారి పరిశీలించుకోవాలి. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయము. దేవునికి భయపడుతున్నాము అని చెప్పుకునే మనము దేవుని యొక్క దృష్టికి మనం ఏ రీతిగా కనబడుతున్నాము? మనము దేవుని యొక్క కనుపాపలో ఆయన మొత్తం పరిశీలించే దేవుడుగా ఉన్నాడు. మనము ఏ రీతిగా నడుచుకుంటున్నాము, ఏ రీతిగా మాట్లాడుతున్నాము, ఏ రీతిగా మనము స్పందిస్తున్నాము, మన యొక్క దృష్టి ఏ రీతిగా ఉంది, భయపడే విధానంలో ఉందా? దేవుని నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలుగజేయమని భక్తుడు అంటున్నాడు. మరి ఆయన నామమునకు భయపడుతున్నాము అని మనం అనుకుంటున్నాం, మన హృదయాన్ని సరిపెట్టుకుంటున్నాం. మరి ఆయన నామమునకు భయపడినట్లు అంటే మనము అన్ని వేళ అన్ని సమయాల్లో మనల్ని ఇతరులు ఎవరు చూడలేరు, కానీ మనము దేవుణ్ణి నమ్ముకున్న కారణాన్ని బట్టి ఆయన ప్రతి విషయంలో మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు ఆయన దృష్టి మన వైపే ఉంటుంది. మరి ఆయన చూసినప్పుడు మనం ఏ రీతిగా ప్రవర్తిస్తున్నాము, ఏ రీతిగా మాట్లాడుతున్నాము, ఇవన్నీ మనము ఆలోచించుకోవాలి. యెహోవా, నేను నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గం నాకు బోధింపుము. చాలామంది వారు చేసే పనులన్నీ సత్యమే అని భ్రమపడుతూ ఉంటారు. సత్యమే అని, అది ఆయన మార్గము అని వారి యొక్క ఆలోచన, వారి యొక్క హృదయ వాంఛ, వారి యొక్క వారి యొక్క ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఇది నేను చేసేదంతా మంచిదే అని అనుకుంటారు. అయినప్పటికీ వారు దేవుని యొక్క మార్గము, ఆయన యొక్క సత్యము కానిదైతే అది కొద్ది రోజులు మంచిగా ఉంటుంది, కానీ తర్వాత అది కొంచెం సమస్యగా మారుతుంది. ఇవి దేవుని బిడ్డలంగా మనము ఆయన ప్రేమించేవారంగా మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ప్రేమకు పాత్రమై ఉండాలి అంటే మనము సత్యం అనుసరించి నడుచుకున్నట్లు ఆయన మార్గమును మనకు బోధించులాగిన మనం ఆయన నామమునకు భయపడాలి. మనము ఏకదృష్టిలో ఉండాలి. నా హృదయమునకు ఏకదృష్టి కలుగుజేయ. మన దృష్టి, మన యొక్క ప్రతి విధానము ఆయన చిత్తానుసారంగా నడుచుకునే వారంగా ఉండాలి. ఆయన చిత్తానుసారంగా నడుచుకునేటట్లు ఎట్లా తెలుస్తుంది అంటే ప్రతిరోజు ఆయనతో గడపడం ద్వారా మన జీవితంలో ఆయన చిత్తం నెరవేరుతుంది. మనకి ఏది మేలో ఆయనే చేస్తాడు, ఏది మేలు కాదో దాన్ని తొలగిస్తాడు. ఇదే ఆయన చిత్తము అంటే. మనం కోరుకుంటాం అది మేలు, అది కావాలి అని, దానిలో అది మేలు కాకపోవచ్చు కాబట్టి దేవుడే దాన్ని ప్రక్కకు పెడతాడు. దానికి కూడా మనము సంతోషంగా అంగీకరించడమే అది చిత్తము. అదే రీతిగా ఇక్కడ చూడండి, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపాసత్యములతో నిండినవాడవు. మన దేవుడు దయాదాక్షిణ్యములు గల దేవుడు అంట, దీర్ఘశాంతుడు, కృపాసత్యములతో నిండినవాడు. కాబట్టి అటువంటి గొప్ప దేవుని మనం ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయన కృపలో దాగి ఉన్న మనందరికీ దేవుడు చెప్తున్న మాట, మనం ఏం చేయాలి? ఆయన వైపే చూడాలి. ఆయన నామమునకు భయపడే రీతిగా మనం జీవించాలి. ఈ ఒక్కటి చేస్తే ఆయన దయాదాక్షిణ్యములు గల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపాసత్యములతో నిండినవాడు. ఆ తండ్రి మనతో ఉంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలియజేస్తాడు. ఈ రీతిగా మనల్ని ఈ లోకయాత్రలో సమభూమి గల ప్రదేశంలో నడిపిస్తూ ఆయన యొక్క దీవెనలు మనపై కుమ్మరిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడ, సర్వశక్తిమంతుడానికి ఎన్నో వందనాలు ప్రభా. నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు ప్రభా నీ మార్గము మాకు బోధించండి తండ్రి. నీ నామము నాకు భయపడినట్లు మా హృదయము తండ్రి, హృదయం నాకు ప్రభ ఏకదృష్టి కలుగజేయండి అయ్యా. నువ్వు దయాదాక్షిణ్యములు గల దేవుడు అయ్యా, కృపా సత్యములు కలిగిన దేవుడు అయ్యా. నీ కృప నీ సత్యంతో మమ్మల్ని నింపండి తండ్రి, సహాయం చేయండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. కృపగల దేవునికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.